మొత్తానికి ఎవరు కూడా ఊహించిన విధంగా ప్రియుడు డైరెక్టర్ రాజ్తో కలిసి సింగపూర్లో ఎంతో సింపుల్గా కొంతమంది బంధుమిత్రుల సమక్షంలో జరుపుకున్న సమంతకు సంబంధించిన కొన్ని నిశ్చితార్థం ఫొటోస్ బయటపడుతూ వచ్చేసిన మీడియా వర్గాలపై మండిపడుతూ వచ్చేసింది సమంత. మనందరికీ తెలిసిన విషయమే, ఇప్పటికే డైరెక్టర్ రాజ్తో ప్రేమలో ఉన్నారని. అయితే వీరిద్దరూ ప్రేమ వారం ఎప్పటి నుండో అనుకుంటే అది సమంత చైతన్యలు కలిసి ఉన్నప్పటి నుంచి అని కొన్ని షూటింగ్స్కి సంబంధించిన ఫొటోస్తో రివీల్ అవుతూ రావడం జరిగింది బయటకి. అయితే చైతన్య సమంత విడిపోవడానికి డైరెక్టర్ రాజే సంబంధాలు కారణం అనే విషయం ఇప్పటికి కూడా బయటపడుతూ రివీల్ అవ్వలేదని చెప్పుకోవచ్చు. ఇకపోతే సమంత శుభం మూవీలో ప్రొడ్యూసర్గా వర్క్ చేసేందుకు మొదటి స్టెప్ వేసేందుకు ఎంతగానో సపోర్ట్ అందించడం జరిగింది సమంతకి డైరెక్టర్ రాజు. ఆ విషయం తెలుసుకున్న తర్వాత సమంత ఫ్యాన్స్ రాజ్కి ఫిదా అవుతూ వచ్చారు. ఇంకా సమంత సైతం ఎక్కువగా రాజ్తో ఇష్టపడడం కారణం ఇదేనంట. అయితే ఈ విధంగా అయితే ప్రతి విషయంలో సమంతకి సపోర్ట్గా నిలుస్తూ రాజు అండగా నిలుస్తూ అయితే ప్రతి విషయంలో నిలుస్తూ రావడంతో ఇంకా సమంత సైతం రాజ్కి అయితే ఇష్టపడుతూ చివరికి పెళ్లి పీటలు కూడా ఎక్కబోతుంది డైరెక్టర్ రాజుతో. ఇంకా ఈ భాగంగానే డైరెక్టర్ రాజుకి పెళ్లికి సంబంధించిన అఫీషియల్గా విషయం కూడా రివీల్ చేస్తూ వచ్చేసారు. అయితే ఏదేమైనా సరే మొత్తానికి ఫ్యాన్స్ కోరిక నెరవేరుస్తూ సమంత అయితే డైరెక్టర్ రాజుతో అయితే పెళ్లి పీటలు ఎక్కుతూ ఘనంగా అయితే నిశ్చితార్థం చేసుకోవడం జరిగింది సింగపూర్లో. వాటికి సంబంధించిన ఫొటోస్ మీడియా వాళ్ళు క్యాప్చర్ చేయడంతో ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతున్న ఆ ఫొటోస్ ఇప్పుడు మా వీడియో మీరు చూసేయండి.